చడీచప్పుడు కాకుండా వచ్చిన మహావతార్ నరసింహ సినిమా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. ఇండియన్ యానిమేటెడ్ ఎపిక్ డివోషనల్ యాక్షన్ సినిమాగా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మేకర్స్కి కాసులు కురిపించింది. 500 కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చేలా చేసుకుంది. దీంతో మేకర్స్ అందరూ ఈ తరహా సినిమాలు తెరకెక్కించేందుకు రెడీ అవుతున్న వేళ మన టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ చందూ మొండేటి ఏకంగా తన అప్కమింగ్ 3D యానిమేషన్ సినిమా వాయుపుత్ర అంటూ ఓ పోస్టర్ను రిలీజ్ చేశాడు. యంగ్ అండ్ డాషింగ్ ప్రొడ్యూసర్ అనిపించుకుంటున్న సూర్యదేవర నాగవంశీ సితారా ఎంటర్టైన్మెంట్స్ ప్రొడక్షన్ బ్యానర్పై ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నాడు. అడ్వాన్స్డ్ 3D animation కాన్సెప్ట్తో హనుమంతుని కాలాతీత కథను మరింత గొప్పగా ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నాడు డైరెక్టర్ చందూ మొండేటి. ఇక ఈ డైనమిక్ టీం రిలీజ్ చేసిన వాయుపుత్ర పోస్టర్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. హనుమంతుడు కొండపై నిలబడి దహనమవుతున్న లంకను చూస్తున్నట్టు ఉన్న ఈ శక్తివంతమైన పోస్టర్ ఈ సినిమా కాన్సెప్ట్ను అందరికీ చెప్పకనే చెబుతోంది. అయితే భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ సినిమాను అతి తక్కువ టైంలో 2026లో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు ప్రొడ్యూసర్ నాగవంశీ.